రేపే శనివారం. రేపు శనివారం రోజున okka mandaram akutho ఈ పరిహారం చేయండి. కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అలానే మిమ్మల్ని ఈ యొక్క పరిహారం అనేది కోటీశ్వరులుగా మారుస్తుంది. తప్పకుండా రేపు శనివారం రోజున, అలానే ఆగష్టు ముప్పైవ తారీఖు శనివారం రోజున ఒకే okka mandaram akutho ఈ పరిహారం చేసి చూడండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు. అలానే లక్ష్మీ నరసింహస్వామికి, పరమేశ్వరునికి, గణపతికి, అలానే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శనివారం రోజున మనం ఏ దైవాన్ని అయినా పూజించవచ్చు. సహజంగా శనివారం రోజున శని గ్రహాలను పూజిస్తే వచ్చే ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి శనివారం రోజున ముఖ్యంగా అందరూ మర్చిపోకుండా నవగ్రహాల పూజను చేయాలి. నవగ్రహాల పూజను చేస్తే కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యం కలుగుతుంది. ఎందుకు అంటే మనం చాలా వరకు కూడా గ్రహాలపైన ఆధారపడి ఉంటాము. మన జాతకం అనేది గ్రహాలతో నడుస్తూ ఉంటుంది. అందువల్ల మనం ముందుగా గ్రహాలను అనుకూలంగా చేసుకుంటే ఆ గ్రహాలు మనకు లాభస్థానంలో ఉంటాయి. తద్వారా శనిదేవుడు కూడా మనకు అనుకూలంగా ఉంటారు. అప్పుడు మనం ఎలాంటి పొరపాట్లు కూడా చేయకుండా ఉంటాము. నిజానికి మనకు శనిదేవుడు మనపైన ఆగ్రహంగా ఎందుకు ఉంటారు అంటే మనం తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే శనిదేవుడు మనపైన ఆగ్రహంగా ఉంటారు. అలాంటప్పుడు మనం పొరపాట్లు చేయకుండా ఉండటం గొప్ప. అలా మనం పొరపాట్లు చేయకుండా ఉండాలి అంటే శనిదేవుడు మనకు అనుకూలంగా ఉండాలి. శనిదేవుడు మనకు అనుకూలంగా ఉంటే గనక మనం పొరపాట్లు అనేవి చేయకుండా ఉంటాము. ఇక మనకు శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు అనేవి లేకుండా ఉంటాయి. అందువల్ల శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొంది కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, మన జాతకం అనేది మనకు నచ్చిన విధంగా మారాలి అన్నా తప్పకుండా కూడా నవగ్రహాలను పూజించాలి. ముందు నవగ్రహాల పూజను చేస్తే ఇక మనకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఏ దైవాన్ని పూజించినా సరే ఫలితం కూడా ఉంటుంది. ఏ దైవాన్ని పూజించినా ఆ దైవం యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అందువల్ల తమలపాకుతో ఈ పరిహారం చేయటం, అలానే మందారం ఆకుతో ఈ పరిహారం చేయటం అంటే రెండు ఆకులు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మందారం ఆకు గణపతికి చాలా ఇష్టం. అలానే డబ్బుని మనకు ఆశ అంటే ఆహ్వానం చేస్తుంది. డబ్బుని మనకు ఎలా అయితే ఆకర్షణీయం చేయాలో ఆ విధంగా చేస్తుంది. అలానే డబ్బు పరంగా మనకు సమస్యలు అనేవి లేకుండా మందారం ఆకు ఎంత ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇక తమలపాకు విషయానికి వస్తే ప్రతి పూజలో మనం ఉపయోగిస్తూనే ఉంటాము. తమలపాకు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆకు కనుక తమలపాకుతో మనం పరిహారం చేసినప్పుడు గౌరీమాత, సరస్వతీమాత, లక్ష్మీదేవి ముగ్గురి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందువల్ల మనం తమలపాకు, మందారం ఆకుతో పరిహారాలను చేయాలి. ఈ పరిహారం చేస్తే మన కష్టాలు, దరిద్రాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మనకు నష్టాలు అనేవి లేకుండా చాలా మంచి లాభాలతో బాగుంటుంది. అయితే మనం ఈ పరిహారాన్ని ముఖ్యంగా ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో ఎంత కష్టపడినా ఫలితం లేక బాధపడుతూ ఉన్నారు. కొంతమందికి ఫలితం అనేది ఎంత కష్టపడినా అస్సలు రాదు. మరికొంతమందికి చాలా తక్కువతోనే మంచి ఫలితం అయితే, తక్కువ కష్టంతోనే ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. అలా ఉండటానికి కారణం వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. మరి మాకెందుకు దైవం యొక్క అనుగ్రహం అనేది లేదు అంటే గనక, దైవం యొక్క అనుగ్రహం అనేది కలగాలి అంటే మనం పాప పుణ్యాలపైన ఆధారపడి ఉంటుంది. ఎవరైతే పుణ్యం చేసుకుంటారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. తద్వారా మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీ యొక్క కుటుంబంలో కూడా మీకు గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు అనేది సంపాదిస్తే సమాజంలో కూడా మనకి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజం కూడా మనల్ని ఎక్కువగా రెస్పెక్టెడ్గా చూస్తుంది. ఈ సమాజంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోయి లాభాలు అధికంగా రావడం అయితే జరుగుతుంది. వృత్తి యందు, వ్యాపారం యందు కూడా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే మన జీవితం అనేది మనకు ఎంతో అనుకూలంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. మన కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అయితే మనకు ఈ పరిహారం అనేది అంటే ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ఈ పరిహారం ఏ సమయంలో చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది అంటే, ఈ పరిహారాన్ని ఎవరైనా సరే రాత్రి సమయంలో చేయండి. అప్పుడే మనకు ఉండే కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఈ పరిహారం రాత్రి సమయంలో చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక ఈ యొక్క ఆకుతో రాత్రి సమయంలో మనం పరిహారం చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ akutho రాత్రి సమయంలో ఎలా పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసం మీరు తమలపాకును వాడినా పర్వాలేదు, మందారం ఆకుని వాడినా పర్వాలేదు, మందారం ఆకైనా తమలపాకైనా పర్వాలేదు. ఒక ఆకుని తీసుకోండి. ఆ ఆకు పైన ఒక అంటే మందారం ఆకు లేదా తమలపాకుని తీసుకొని ఆ ఆకు పైన గు అంటే కొన్ని బియ్యాన్ని పోయండి. ఎలా అంటే బియ్యం అంటే మనకు ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ధనము ధాన్యం రెండూ కూడా ఒకే ఒకే విధంగాని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ధనం ఉంటే ధాన్యం ఉంటుంది. ధాన్యం అంటే అమ్మ అన్నపూర్ణాదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. మన ఇంటి బియ్యం డబ్బాలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి బియ్యం డబ్బాని కాళ్ళతో తన్నకూడదు, బియ్యాన్ని కూడా కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. ఇలా కాస్త జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఇక ఆ యొక్క ఆకుపైన కొన్ని ఒక గుప్పెడు బియ్యాన్ని పోయండి. అలా పోసిన తర్వాత ఆ బియ్యంలో ఒక పోక, ఒక ఉచ్చడి పండు, అలానే ఒక ఖర్జూరు, ఎండిపోయిన డ్రై ఖర్జూరు ఉంటుంది కదా, దాన్ని వేయండి. ఇక అలా గుప్పెడు బియ్యాన్ని ఆకుపైన పోసి మనం చెప్పినట్టుగా డ్రై ఖర్జూరు, పోక, అలానే ఉచ్చడి పండు, దానితో పాటు ఒక కుడుక. మనం నార్మల్గా మనం ఏదైతే లక్ష్మీదేవికి బియ్యం పోసినప్పుడు పెడుతూ ఉంటామో అలా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మనం అలా పెట్టేసి ఆ తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వేయాలి. అలా వేసి మనకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను చెప్పుకోవాలి. ఆ సమస్యలు అనేవి తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలా చేసి ఆ తర్వాత వాటిని అలానే ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఈశాన్యం దిక్కున అలా పెట్టడం వల్ల మనకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. మనం ఏ కోరిక కోరినా సరే నెరవేరుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రేపు శనివారం రోజున ఎవరైనా సరే చేయవచ్చు. ఎవరికి ఆర్థిక కష్టాలు ఉన్నా, ఎవరికి అనారోగ్య సమస్యలు ఉన్నా, ముఖ్యంగా ఇంట్లో ధనం నిలకడగా లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ పరిహారం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం అలాంటి వారికి ఒక గొప్ప వరం అని కూడా చెప్పుకోవచ్చు. అలా ఈ యొక్క పరిహారం అనేది ఎవరికైతే డబ్బు నిలకడగా ఉండట్లేదో, ధన సమస్యలు ఎక్కువగా ఉన్నాయో అలాంటి వారికి చాలా అంటే చాలా గొప్ప ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి మీ సమస్యలను తొలగించుకోండి. అలానే మీ యొక్క చుట్టూ ఉండే దరిద్రాలను కూడా తొలగించుకోండి. తెలుసుకున్నారు కదా ఈ యొక్క వీడియో అనేది మీకు అంటే మరి ఆ బియ్యాన్ని ఏం చేయాలి అనే సందేహం వస్తుంది. ఆ బియ్యాన్ని మీరు ఉదయాన్నే కానీ లేదా ఏదైనా మంచి మీరు నాన్ వెజ్ తిననటువంటి రోజున ఆ బియ్యంతో పాయసాన్ని చేసుకొని తినండి. ఆ కుడుక అలానే ఉచ్చడి పండు పోక మళ్ళీ పూజకి ఉపయోగించవచ్చు.
ఇలా మీరు ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది సంపూర్ణంగా కలిగి వీరికి ధనయోగం అనేది పడుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.